ఈ క్రమమైనటువంటి ఆరాధన విలువైనటువంటిది. మీరు క్రమం పాటిస్తే విలువ పెరుగుతుంది, బాధ్యత పెరుగుద్ది. అన్ని విషయాలలో ఒకరినొకరు ఆదరించుకునే మనస్తత్వాలు ఉంటాయండి. ఈ క్రమంలో నేర్చుకోవాల్సింది అవే. మొట్టమొదట దేవుని యొక్క సన్నిధానంలో ఈ క్రమాన్ని గురించి నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అది చేస్తే ఎలా ఉంటుందో ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. దావీదు కీర్తనలో 5వ కీర్తనలో 3వ వచనంలో చక్కని మాట రాయబడి ఉంది. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. చూడండి, చాలా చక్కని మాట అండి. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. రెండవది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. రెండు మర్మాలు దాచి ఉన్నాయి. ఒకటి, కంఠస్వరము మొదట అంటే దేవునికి వినిపించేవారిగా ఉండాలి, అంటే ప్రార్థించేవారిగా. అర్థమవుతుందా? మనం ఉదయకాలమందు లేవటంలోనే దేవుని సన్నిధిలో ప్రార్థించుట దానికంటే మనం చేసేది ఏమిటి అంటే మొట్టమొదట మన పనులు చూసుకుంటాం, పనుల కోసం లేస్తాం. లేవటంలోనే ఈ లోక సంబంధమైనటువంటి పనులు ప్రారంభిస్తాం. బిడ్డలు ఉన్నా పనులు చెప్తాం, భర్త ఉన్నా పనులు చెప్తాం, రకరకాలుగా నువ్వు ఆ పని ఈ పని అని ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకుంటుంటాం. కానీ మీరు లేవటంలోనే, మీ పడకల మీద నుంచి లేవటంలోనే మోకరించటం నేర్చుకుంటే అది ఆ స్వరము దేవునికి వినపడతాం. మీ యొక్క కలిగిన వారికి మీరు నోటితో చెబుతూ ఉంటే ఆ స్వరము లోక సంబంధమైన దానికి ఉపయోగిస్తున్నారు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తే అది దేవుడు వింటాడు. ఏంటి ఆయన వినేటువంటిదంటే, మీరు ఉదయకాలమునందు చేయబో ప్రార్థనలో ఏముందంటే మర్మము, నీ అవసరతలు, నీ ఇబ్బందులు, నీ కష్టాలు, నీ సమస్యలు, నీకు కావలసినటువంటి వాటిని అడగటం కోసం, ఇబ్బందికరమైన వాటిలో నుంచి విడుదల పొందటం కోసం సమస్తమైనటువంటివి చెప్పేది దేవునికే ముందు. మనుషులు కాదు చెప్పుకునేది, ఇంటి వారికి కాదు చెప్పుకునేది, ముందు దేవునికి చెప్పాలి.
దేవుని దగ్గర నీ సమస్యలన్నీ దేవుని సన్నిధిలో చెప్పుకుంటే ఆ దేవుడు నీ స్వరాన్ని వినేవారిగా ఉంటాడు. ఆ విన్న స్వరాన్ని బట్టి నీ అక్కర్లు తీర్చేవాడిగా కూడా ఉంటాడు. అందుకని ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడునని దావీదు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. రెండవది, ఉదయమున నా ప్రార్థన సిద్ధము చేసి, అంటే నేను అడగబోవు సంగతులన్నీ నీకు తెలియపరచబోచున్నాను. అయ్యా, మీరు ఆలకించి నా ప్రార్థనకు చెవియొగ్గి నా ప్రార్థన సఫలపరచబడినట్లుగా, నా కోరికను సిద్ధింపచేయనట్లుగా నీ కార్యములు జరిగించడానికి నేను అడుగుచున్నాను అనేటువంటి విధానంలో ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇంకొక మాట ఏముందో దీంట్లో మర్మం తెలుసా? ఎంత చక్కని మాట అంటే అది, ఆయన చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు లేక వినలేదు అని తెలుసుకోవాలి అని అంటే ఇక్కడ ఒక మర్మం ఏమిటి అని అంటే, నీవు సిద్ధపరచుకుని అడిగిన వాటన్నిటిని పొందుకోవటానికి ఆయన ఏమన్నాడండి? నేను వేచి ఉందును అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన జవాబిచ్చేంత వరకు, దాని నుండి ఆయన దాన్ని పొందుకునేంత వరకు, చూడండి, నువ్వు ఏదైతే అడిగావో అది పొందుకునేంత వరకు అంటే మీరు ప్రార్థన చేసిన స్థలంలోనే ఉండమని కాదండి. మీరు ఈ లోకంలో శారీరకంగా పనిపాట్లలో ఉన్నటువంటి వాళ్ళము, అన్ని విషయాలు చేయాలి, శారీరకమైనటువంటి సమస్యల కోసం పనులు ఏర్పాటు చేయాలి. ఆనాడు ఆదాముతోనే దేవుడు చెప్పాడు, ఆదామా, ఆ తోటలో నుండి బయటికి పంపిస్తున్నప్పుడు నువ్వు కష్టపడాలి. ఇంతకుముందు కష్టం తెలియదు ఆయనకి. పండుచున్న చెట్ల పండులు తిని చేను చుట్టూ కావలి వాడిగా ఉండేవాడు. ఇప్పుడైతే కష్టపడాలి, రెండవది ఫలించాలి, మూడవది అభివృద్ధి చెందాలి అన్నాడు. ఇక్కడ కూడా ఈ కుటుంబ విషయమై మనం ప్రార్థన చేయాలి, అవసరతలు దేవుని యొద్ద చెప్పుకోవాలి, ఇబ్బందులు దేవునికి చెప్పాలి, అవి తీరటానికి గల కారణాలు దేవుని యొద్ద వెతుక్కుని అడగాలి. అప్పుడు దేవుడు దాన్ని పరిష్కరిస్తాడు. ఎప్పుడు అనంటే నీవు ప్రార్థన ఆయనకి అంగీకారం అయినదో లేదో తెలియాలంటే వేచి చూడాలి. ఆ వేచి చూసే జీవితంలో నువ్వు పని పాటలోకి వెళ్ళొచ్చు, ఉద్యోగ రీత్యా వెళ్ళొచ్చు, వ్యాపార రీత్యా వెళ్ళొచ్చు, కూలివానిగా వెళ్ళవచ్చు. కానీ వెళ్ళిన ప్రతి స్థలమునందు పక్కవారితో రకరకాలైన విషయాలు మాట్లాడుతూ ఆ పనిని చేసుకునే కంటే నీ పనిని సంపూర్తిగా దాని మీద దృష్టి పెట్టి చేస్తూ ధ్యానించేవారిగా ఉండాలి దేవునితో.
దీన్ని చేయాలి, దాన్ని ధ్యానించాలి. ఎంత చక్కని విషయం అండి. అందుకనే దావీదు భక్తుడు అంత విపులంగా చెప్పాడండి. నీ సన్నిధిలో నేనేమన్నాడండి? వేచి ఉంటాను, నీ జవాబు పొందేంత వరకు నేను వేచి ఉంటాను. కనుక ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ దినమంది ఎంతమంది వేచి ఉండేవారిగా ఉన్నారు? ఎంతమంది వేచి ఆయన జవాబు కోసం చూచేవారిగా ఉన్నారు? యేసుక్రీస్తునందు విశ్వాస జీవితము ఎంత విలువైనటువంటిదో మీకు అర్థం కానటువంటి పరిస్థితులండి ఇవి. ఆయన విలువ కలిగినటువంటి దానిని గమనించుకునే లేని వారిగా మనం ఉండిపోతున్నాం. కనుక ఈ ఉదయ కాలమునందు ఇటు అవకాశాన్ని దేవుని దగ్గర మనం నేర్చుకునే వారిగా ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. అట్టి అవకాశం ఆయన ఎంత చక్కగా చెబుతున్నాడంటే, ఆ ప్రార్థనలో ఆ యొక్క సన్నిధిలో ఆయన సన్నిధిని సిద్ధం చేసిన దానిలో ఏమన్నాడంటే ఇక్కడ 4వ వచనంలో, నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. చూసారా ఎంత చక్కని మాట? దుష్టత్వమును చూచి నువ్వు ఆనందించేవాడవు కాదు. అంటే నువ్వు చేసే దుష్టత్వానికి ఒక దినమునందు దానికి శిక్ష తప్పదు అని అర్థం, సమస్య తప్పదు అని అర్థం. అంటే దాన్ని చూసి ఆయన వెళ్ళిపోయేవాడు కాదు సుమా. దేవుడు మిమ్మల్ని రక్షించడానికి, పరీక్షించడానికి, సరిచేయటానికి అవసరమైతే ఆయన ఏమన్నాడండి? బెత్తమును ఉపయోగించేవాడిగా తండ్రి ఉండాలి అన్నాడు. అది ఉపయోగించలేకపోతే అక్కడ ఏమన్నాడండి? ఆనందించేవాడు కాదు, కోపం కూడా వస్తుంది అని. అంటే నువ్వు ఆనందించకపోతే కోపం వస్తుంది. మరి ఆయన కోపం వస్తే మనం తట్టుకోగలమా? ఆయన కోపం నిమిషమే ఉండేది, కానీ నష్టం ఎక్కువండి. అందుకని అన్నాడు ఆయన, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు కదయ్యా, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. చెడుతనమునకు ఏంటి? చెడుతనము యొక్క దుష్టుని యొక్క స్వభావం. చెడుతనం అంటే ఏంటండి? దుష్టుని యొక్క స్వభావం ఎలా ఉంటుందో చెడుతనంలో కూడా ఇన్ని రకాల విధానాలు ఉన్నాయి. అందుకని ఈ ఉదయకాలపు ప్రార్థన నీ స్వరం దేవునికి వినబడేటట్టు నీ గొంతు ఉపయోగిస్తే లోకంలో కాకుండా ఈ దుష్ట స్వభావానికి సంబంధించిన అలవాట్లు దూరం అయిపోతాయండి. మీకు మాట్లాడటానికి కానీ చెప్పుకోవడానికి కానీ లేచిన దగ్గర నుంచి ఇవే చేయగదా చెప్పుకునేది మనం. అందుకని ఆయన అన్నాడు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. అంటే నీ స్వరము దేవునికి వినబడినట్లుగా మీరు ఎప్పుడైతే చేయగలుగుతారో లేచిన వెంటనే ఖచ్చితంగా దేవుడు ఆ స్వరాన్ని వింటాడు. ఇంకొక మాట కూడా ఉందండి, నువ్వు లేచినప్పుడే కాదండి, నీ పనులన్నీ ముగించుకుని శ్రమించి కష్టపడి నీ కుటుంబం అంతటను కూడా కలిసి ప్రార్థన తర్వాత పండుకునే ముందు కూడా ఆ ప్రార్థనలో ఏకీభవించాలి. అందరూ చేసే ప్రార్థన ఉంది, ఒక్కరు చేసే ప్రార్థన ఉన్నది. అందరూ కలవలేకపోవచ్చు, కుటుంబంలో ఒక్కరున్న ప్రార్థన ప్రత్యేకంగా ఉంటుందండి. అందరి కోసం ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనలో ఉన్న మర్మం ఎందుకు ఒక విషయాన్ని చెప్తాను నేను మీకు. ఆ మర్మం ఎలా ఉంటుందంటే, అపవాది మిమ్మలను చూచి మీలో భేదాభిప్రాయాలు కలగ చేయడానికి అపవాది చోటు చేసుకుంటున్నాడు. ఎందుకు చోటు చేసుకుంటాడు చెప్పగలరా ఈ మాట? ఎందుకు ఆ పదాన్ని ఉపయోగిస్తున్నాడో తెలుసా మీకు? అపవాది రావడానికి గల కారణం ఏంటో ఇదే చదవబడిన భాగంలో 7వ వచనం చదవండి, అక్కడే ఉన్నాడు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తా, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము వైపు చూచి దిక్కు చూచి.
నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇందులో ఏం అర్థమైందండి మీకు? నేనైతే అనేటువంటి పదం చాలా ప్రాముఖ్యమైనది. ఈ నేనైతే అనేటువంటి పదము ఎక్కడుంటుందంటే మనుషుల యొక్క అహంకారంలో ఉంది, మనుషుల యొక్క బలాంతంలో ఉన్నది, లేక కుటుంబం యొక్క పరిస్థితిలో ఉంటుంది. ఒక అధికారం చేపట్టినప్పుడు నేనైతే అంటారు. ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మీరేమంటారు? మీరంతా ఏం చేశారు? అక్కడే నేను ఉంటేనా, నేనైతేనా అనే పదాన్ని వాడతారు మీరు. నేనైతే అనేటువంటి పదము చాలా ప్రాముఖ్యమైందండి. అది నిన్ను హెచ్చించుకోవటానికి కాదు, నిన్ను గొప్ప చెప్పుకోవడానికి కాదు. దావీదైతే నేనైతే నీ మందిరావరణములో ప్రవేశించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోవటానికి నమస్కరిస్తాను అన్నాడండి. మనమైతే నేనుంటేనా అక్కడ, నేనైతేనా ఏం చేసేవాడో చూచారు గారు అంటారండి. సమయానికి లేనట్టు అంటే ఇది అహంకారం, హృదయపు గర్వం. రెండవది శరీర యొక్క దృఢత్వాన్ని బట్టి, బలాన్ని బట్టి, లేక కుటుంబీకులు కలిసిన దాన్ని బట్టి, ఊరిలో ఉన్నటువంటి బలాన్ని బట్టి, సపోర్ట్ని బట్టి నేనైతే నేనైతే అనేటువంటి పదాన్ని వాడతారండి. ఇది నేనైతే అనేటువంటి పదం ఎవరు పడితే వారు వారేది కాదండి. దావీదైతే అధికారం కలిగి ఉన్నప్పటికను, భక్తుడిగా ఉన్నప్పటికను, ప్రజలను దేవుని యొద్దకు నడిపించేవాడిగా ఉన్నప్పటికను ఆయన ఉండండి, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో నేను ప్రవేశిస్తా. దేని వలనండి? భయభక్తులు కలిగి ఉండటం వలన ప్రవేశిస్తాడండి. భయం భక్తి లేకపోతే మందిరంలోకి రారండి. ఆ భయం ఎలాంటిదో తెలుసా మీకు? భయం రకరకాలుగా ఉంటుంది, కానీ దేవుని యొక్క సన్నిధానములో ఆ భయం కలిగినటువంటి వారి ప్రత్యేకత వేరుగా ఉంటుందండి. ఆ యొక్క విధానాన్ని చాలామంది గమనించుకోలేని వారిగా ఉంటున్నారు. ఇదే దావీదు కీర్తనలో 4వ కీర్తనలో కూడా ఓ చక్కని మాట చెప్తాడు. ఆయన ఏమంటాడు చూడండి, 4వ వచనంలో ఏమేమని చెప్తున్నాడు?
భయమునందు పాపము చేయకుడి,
భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానించుకొని ఓరకుండు.
మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసి ఊరకుండుడి.
దేవునికి స్తోత్రం. ఎంత విలువైన మాట అండి. ప్రతిదానికి పాపము అంటేనండి మనుషులు ఈ లోకంలో కనిపించినటువంటి పాపమే అది, ఎవడు చూచేది కాదండి. ఏంటిదండి అని అంటే శారీరకమైనటువంటి దానిని పాపంగా భావిస్తున్నారు చాలామంది. పాపమే, నేను కాదంటలా. వావి వరుస లేనటువంటిదిగా యేసు ప్రభువారు తన తండ్రి అయిన దేవుడు చెప్పాడు. కానీ దినమునందు పాపము అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే దేవుని యొక్క నిబంధనకు, దేవుని యొక్క ఆజ్ఞలకు ఎవరైతే అనుసరించలేని వారిగా ఉంటున్నారో దానికి దూరస్తులుగా ఉంటున్నారండి. ఇది పాపం అని తెలియట్లే వీళ్ళకి. ఎంతవరకు ఒక మనుషుడు మనుషుడు కలిసేటువంటి మాటలు చెప్పుకునేది, చేసేటువంటి దాన్నే పాపం అంటున్నారు. కానీ అసలు పాపం ఏంటంటే ఈ యొక్క దేవుని ఆజ్ఞను దూరంగా పెడతాం, తిరస్కరించటం, అనుసరించలేకపోవటమే ఘోరమైన పాపం అండి. ఈ పాపం ఎవరికి తెలియదు. నేనేం చేశా, నాకేమైంది, మీరు చూసారా, నేను అంటాం విన్నారా అని అంటూ ఉంటారు చాలామంది. ఇది పాపం దేవుని దృష్టిలో. అందుకనే అన్నాడు, భయము నుండి పాపము చేయకుడి. ఎంత చక్కగా చెబుతున్నాడు చూడండి. భయము నుండి చేసే ప్రతి వాడు మాట్లాడేటప్పుడు కూడా అమ్మో దేవుడు వింటున్నాడేమో, వాళ్ళు విన్నారేమో, వీళ్ళు వింటున్నారా, మళ్ళీ ఏది గోడకు చెవులు ఉన్నట్టుగా చెప్పుకుంటారండి. భయం, ఆ భయం వెంటాడుతుంది మనుషుల్ని, కానీ తప్పదు అనేసేస్తారు. భయము నుండి పాపము చేయకుడి. ఎంత చక్కని మాట అండి. అందుకని పాపం అనేటువంటిది ప్రతి వారిలో ఉంది. ఆయన చెప్పాడు అపోస్తలుడైన పౌలు రోమీ సంఘంలో ఏమంటాడంటే, ఒక్కడునూ లేడు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు చెప్పేశాడు ఆయన. కాబట్టి అందరూ పాపంలో ఉండేవాళ్ళే, కాదంట్ల, కానీ ఆ పాపములో నుండి విడుదల పొందాలి, పశ్చాత్తాపడాలి.
దానికి విడుదల కలిగించే దేవుడు ఉన్నాడు. ఆయన దగ్గర ఒప్పుకోవాలి. మనుషుల మధ్య ఒప్పుకునేది కాదు ఇది, మనుషులకు చెప్పుకునేది కాదు ఇది, దేవుని యొద్ద చెప్పుకునే వారిగా ఉండాలి. అందుకని దేవుని యొక్క సన్నిధానములో ఈ పాప జీవితాన్ని విడిచిపెట్టాలి అని అంటే 32వ దావీదు కీర్తనలో చక్కని మాట ఉంది. మొదటి వచనం చదవండి.
తన అతిక్రమములకు
తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడును,
పరిహారము నొందిన తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు
తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ధన్యుడు.
దేవునికి స్తోత్రం. చూడండి ఎంత గొప్ప విలువైన మాట అంటే ఇది. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినటువంటి వాడు. చాలా విలువైనటువంటి మాట అనేది తెలియట్లేదు చాలా మందికి ఇది. తన అతిక్రమములకు ఎవడైతే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఇష్టపడతాడో వాడు తప్పకుండా దైవ సన్నిధికి అనుకూలత కలిగి ఉంటాడండి. ఇంకా చదవండి, ఏమన్నాడు అక్కడ?
యెహోవా చేత నిర్దోషి అని
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు.
ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
దేవునికి స్తోత్రం. ఇవన్నీ పోవాలంటే ఉదయమున దేవుని యొద్ద నీ కంఠస్వరం వినబడాలి. గుర్తుపెట్టుకోండి. రకరకాలైన విషయాలు చెప్తారు, నేను కాదంటలా. లేవటమే పనులు చెప్తారు, నేను కాదంటలా. తప్పదు, పనులు చెప్పవలసింది కూడా ఉంది. కానీ